ఈ చర్చ సందర్భంలో ఏబిఎన్ చర్చలో డిబేట్లో రవీంద్రరావు బీఆర్ఎస్ ఎమ్మెల్సీని గెట్ అవుట్ అని ఆ చర్చ నిర్వహిస్తున్న వెంకటకృష్ణ అనడం, వెంకటకృష్ణ గెట్ అవుట్ అని అనటం దానికంటే ముందు ఆయన ఆయన ఒక పదం వాడారు మీడియాలో కథనాలు రాసే వాళ్ళ గురించి. ఆ మా పదం వెనక్కు తీసుకోండి, దయచేసి వెనక్కు తీసుకోండి, రిక్వెస్ట్ చేస్తున్నానని అడిగారు ఆయన. అంతవరకు నిజమే. ఆయన తీసుకోండి, నేను కట్టుబడి ఉన్నాను, ఎందుకు అనకూడదు ఇలాగే అన్నారు. అన్నప్పుడు హఠాత్తుగా రిక్వెస్ట్ చేస్తున్నానన్న ఈయన get out of my debate అని ఒకటికి రెండు సార్లు మూడు సార్లు అన్నారు. ఆయన ఏమో కట్టుబడి ఉన్నాను, I I quit, I'm quitting from the debate అని ఆయన అన్నారు. అన్నారు కానీ సహజంగా స్టూడియోలో ఉన్నది ఇదే ప్రధానంగా వస్తుంది కదా, దాంతోపాటు అతనికి మైక్ తీసేయండి అని కూడా ఈయన అన్నారు. ఈ విధంగా ఇది కొంచెం ఉద్రిక్తంగా మారింది. రెండవది గెట్ అవుట్ అంటాం అంటే పిలిస్తేనే కదా వచ్చారు కాబట్టి you may discontinue, ఇది ఎలా అని ఉండొచ్చు అంటే you may discontinue, then there is no no reason for me to continue the debate ఇటువంటి మీతో డిబేట్ చేయడానికి ఏం లేదు, నేను చేయలేనని చెప్పొచ్చు. గెట్ అవుట్ అంటాం అన్నది చులకన చేయటం కదా అని దీన్ని ఇంకా సహజంగా తెలంగాణకు ఆపాదించటం, అవమానించారు, ఇట్లాంటివన్నీ కూడా చెప్పడం ఇది ఇది జరుగుతుంది. సో గతంలో కూడా ఇప్పుడు ఎమ్మెల్యేగా ఉన్న ఒక తెలుగుదేశం, ఇప్పుడు ఎమ్మెల్యే తెలుగుదేశం ఎమ్మెల్యేగా ఉన్న ఒక వ్యాఖ్యాత గతంలో ఒక ఇదే ఈయన చర్చలోనే బీజేపీ నాయకుడి మీద పాదరక్ష ప్రయోగం చేయటం, ఈయనేమో ఆయన వెళ్ళిపోమ్మంటాం, వెళ్ళిపోమ్మని ఆయన మళ్ళీ మరుసటి రోజే పిలిచి మాట్లాడించటం, అది అది ఇప్పుడు ఆయన ఎమ్మెల్యే కూడా అయ్యారనుకోండి. కాబట్టి ఆ నేపథ్యంలో కనుక చూస్తే ఖచ్చితంగా ఇంకొంచెం భిన్నంగా సున్నితంగా సున్నితంగా ఏం అక్కర్లేదు, నిష్కర్షగానే చెప్పొచ్చు. కానీ అది గెట్అవుట్ కాదు, I can't, నేను చేయలేను, మీరు ఇక వెళ్ళిపోవచ్చు, మీరు మార్చుకోకపోతే మీరు వెళ్ళిపోవచ్చు, లేదా మారి మార్చుకోకపోతే నేను చేయలేను అని చెప్పటం. అలా చేస్తుంటే మెరుగ్గా ఉండేది. ఎందుకంటే ఒక పదం వాడి అది బాగాలేదు అని చర్చ నిర్వాహకుడు, ప్రజెంటర్ లేదా ఎడిటర్ అడిగిన తర్వాత కూడా లేదు నేను దానికే కట్టుబడి ఉన్నానని ఇన్సిస్ట్ చేస్తే దాన్ని నుంచి ఎలా ముగించాలని. ఇప్పుడు వాళ్ళు అలా అన్నారు కాబట్టి మేము ఈ చర్చను బహిష్కరిస్తున్నామని బీఆర్ఎస్ వాళ్ళు ప్రకటి చర్చను కాదు అసలు ఆ ఛానల్ను బహిష్కరిస్తున్నామని వాళ్ళు ప్రకటించారు. దీంతోపాటు ఇప్పుడు వెంకటకృష్ణను రాధాకృష్ణను కూడా కలిపి వెంకట రాధాకృష్ణ అనేదో పేరు పెట్టి ఇప్పుడు ఒక ఛానల్లో ఒక చర్చలో ఇది జరిగింది, దాన్ని ఎదుర్కోవచ్చు. కానీ దాన్ని వెంటనే మళ్ళీ ఆంధ్ర ఆంధ్ర యాంగిల్ అన్న పద్ధతిలో వాళ్ళకు వ్యాసం కూడా వేశారు. ఏదైనప్పుడు దాన్ని బహిష్కరిస్తున్నాం అన్నారు. ఇక్కడ ఆసక్తికరమైనది ఒకటే, ఇప్పటికే చాలా ఛానల్స్లో వాళ్ళకి సంబంధించిన వాళ్ళు తప్ప రెండో వాళ్ళు ఉండట్లేదు. వైసీపీ వాళ్ళు చాలా ఛానల్స్కి వెళ్ళరు. తెలంగాణలో కూడా అట్లాంటివి కొన్ని ఉన్నాయి. ఇప్పుడు బీఆర్ఎస్ దీనికి రాదు, వైసీపీ వాళ్ళు అంతకుముందే రారు. అంటే ఇప్పుడు అదేమవుతుంది, బహుశా అది కాంగ్రెస్, బీఆర్ఎస్, బీజేపీ వీటి మధ్యలోనే నడవచ్చు. కాంగ్రెస్, టీడీపీ, బీఆర్ఎస్ పార్టీలు మటుకే రెండు రాష్ట్రాల నుంచి ఆ ఛానల్కి వస్తాయి అనుకోవాలి. సరే, చర్చలు ఎలాగో నడుస్తున్నాయి. పైగా నా వార్తలు నా ఇష్టం, నా చర్చలు నా ఇష్టం అన్నట్టు ఎవరికి వాళ్ళు చేస్తున్నారు కాబట్టి ఆ ప్రక్రియ ఏమీ ఆగకపోవచ్చు. కానీ నాకు తెలిసి తెలుగులో రెండు మూడు ఛానల్స్కి మట్టుకే అన్ని పార్టీల వాళ్ళు వస్తున్నారు ఏదో ఒక స్థాయిలో. వాటితో నాకు సంబంధం కూడా ఉంది. అందుకనే ఈ అంశం కూడా ఇక్కడ కొత్తగా వచ్చింది. ఇంకా లాస్ట్ బట్ not least.